జలం జీవులకు ప్రాణాధారం. అలాంటి జలం నుంచి జనించి జలధీశ్వరునిగా పూజలందుకుంటున్న కృష్ణా జిల్లా ఘంటసాలలోని శ్రీ బాలపార్వతీ సమేత శ్రీ జలధీశ్వర స్వామి దర్శనంతో ఆరోగ్యం కలుగుతుందని నమ్మకం. ఇక్కడ కొలువైన జలధీశ్వర స్వామికి జలమంటే ఇష్టం. నీళ్లతో ఆయనకి అభిషేకం చేస్తే కరుణతో మన శరీరంలోని వ్యాధులన్నింటినీ హరింపచేస్తాడు. ఆరోగ్యప్రదాత అయిన శ్రీ జలధీశ్వర స్వామికి 3 ప్రదక్షిణలు చేసి అభిషేక తీర్థాన్ని సేవిస్తే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. సతీసమేతంగా కొలువైన నవగ్రహ మండపం ఇక్కడి ప్రత్యేకత. ఒకే ఆవరణలో తన కుమారులైన విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వరులతో శ్రీ బాలపార్వతీ సమేత శ్రీ జలధీశ్వర స్వామి దర్శనం మహద్భాగ్యం. ఇక్కడి సుబ్రహ్మణ్యస్వామికి సుబ్రహ్మణ్య షష్ఠి నాడు విశేషమైన పూజలు జరుగుతాయి. విజయవాడ నుంచి ఘంటసాలకు ఉయ్యూరు, కూచిపూడిల మీదుగా 60 కిలోమీటర్లు, మోపిదేవి, కూచిపూడి నుంచి 34 కిలోమీటర్లు ఉంటుంది. ఇలాంటి మహిమాన్విత ఆలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.